హలో అండి, welcome back to my channel. ఇవాళ నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఈ ఈ కటింగ్ వీడియో ఇంతకుముందు పోస్ట్ చేశానండి, కటింగ్ కోసం చెక్ చేయండి. సో నేను ఇప్పుడైతే back part lining and main fabric కలిపి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, మనం రౌండ్ నెక్ కట్ చేసాం కదా, కటింగ్ వీడియోలో చూడండి. ఇది థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. Thirty six chest, thirty inches నడుము లూజు. మీకు కటింగ్ కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి, ఇంతకుముందు పోస్ట్ చేసాము ప్రీవియస్ వీడియోలో. సో ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అనేది చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే సైడ్స్కి కానీ ఎక్కడైనా కూడా మనం లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. ముందు కొంచెం ఎక్కువ ఉండే విధంగానే కట్ చేసుకోవాలి కటింగ్ చేసేటప్పుడు. సో ఇప్పుడు జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని మనం బ్యాక్ డాట్స్ అనేది వేసుకుందాం. బ్యాక్ డాట్స్ కోసం మనకి సైడ్కి టూ ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి బ్యాక్ డాట్స్ అనేది, ఇంతకుముందు కటింగ్ వీడియోలో నేను మార్కింగ్ కూడా చూపించాను, కాకపోతే నేనైతే ఎప్పుడైనా ఈ విధంగానే ఫోల్డ్ చేసి వేసేస్తాను. మార్కింగ్ ఏం పెట్టుకోమండి నేను నేనైతే. కాకపోతే కొత్తగా నేర్చుకునే వారికి అర్థం కావాలని చెప్పేసి ఆ డాట్స్ అనే మార్కింగ్ పెట్టేస్తాము. సో ఇప్పుడు నడుం పట్టి ఈ విధంగా ఒక వన్ ఇంచ్ వెడల్పుతో ఈ విధంగా పొడవుగా తీసుకొని ఇలా చిన్నగా డాట్స్ దగ్గర ఒక చిన్న కుచ్చులాగా వేసేసుకొని నడుం పట్టి అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం ఈ విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ సేమ్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా అటాచ్ చేసుకున్నామో ఆ విధంగానే ఇలా చుట్టూ జాయిన్ చేసుకుంటూ రావాలి. నేను దీనికి థ్రెడ్ పైపింగ్ వేస్తున్నానండి, అంటే ఇన్విజిబుల్లే కాకపోతే హెమ్మింగ్ కూడా వస్తుంది. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో నేను invisible థ్రెడ్ పైపింగ్ చూపించాను. నార్మల్గా థ్రెడ్ స్టిచ్ వేసి కుట్టు పైకి కనబడే విధంగా కూడా చూపించాను. కాకపోతే ఇప్పుడు దీనికి invisible piping with హెమ్మింగ్తో చూపించబోతున్నాను. సో ఇప్పుడు ఈ విధంగా అటాచ్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్ రెండు వైపులా ఈ విధంగా ఇంకొక సైడ్ కూడా ఈ విధంగానే జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకొని ఇదే మార్కింగ్ ఇంకొక సైడ్ వచ్చే విధంగా ఒకదానిపైన ఒకటి ప్రెస్ చేసినట్లయితే అచ్చు పడిపోతుంది. ఇప్పుడు నేను ఈ విధంగా బ్యాక్ డాట్స్ చూడండి, ఫ్రంట్ డాట్స్ ఈ విధంగా మెయిన్ డాట్ అనేది మనం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ వెంబడి ఈ విధంగా పట్టుకొని స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ సెకండ్ డాట్ సెకండ్ డాట్ కూడా ఈ విధంగా మనం మార్కింగ్ పైన ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా వస్తుంది. ప్లస్ ఇక్కడ నుండి మనం మెయిన్ డాట్ నుండి ఈ విధంగా క్రాస్గా ఇలా పట్టేసుకుంటే మనకు రెండు చివర్లు అక్కడ కలిసినట్టు ఇక్కడ ఈ విధంగా ఉంటాయి. అక్కడ నుండి ఒక పావు ఇంచు ఖర్చుతో ఈ విధంగా డాట్ అయితే వేసుకోవాలి. మరి దగ్గర వరకు వేయకూడదండి. చూడండి ఇలా వేస్తే కప్పు షేప్ అనేది రౌండ్గా ఉంటుంది, చూడ్డానికి ఫిట్టింగ్ అయితే బాగుంటుంది ఈ షేప్ అయితే. చూడండి రెండో వైపు కూడా ఈ విధంగానే వేసుకోవాలి మనం డాట్స్ అనేది ఈ విధంగా ఇట్లా మెయిన్ డాట్ నుండి ఈ విధంగా ఫోల్డ్ చేసినట్లయితే క్రాస్గా మనకు అక్కడ చివర్లు రెండు సమానంగా ఉంటాయి. అక్కడ అక్కడ నుండి కిందికి ఈ విధంగా ఒక పావు ఇంచు ఖర్చుతో ఈ విధంగా వేసుకుంటే మనకు డాట్స్ అనేది ఈ విధంగా కంప్లీట్ అవుతుంది. నేను డబుల్ స్టిచ్ వేస్తున్నాను ఇక్కడ. చూడండి ఈ విధంగా రెడీ అయిపోయాయి. తర్వాత షేప్ బెల్ట్లు, ఈ షేప్ బెల్ట్ల కోసం మనం కటింగ్ వీడియోలో చూపించాను ఏ విధంగా కట్ చేయాలో అని చెప్పేసి. ఈ విధంగా నేను బార్డర్ వచ్చింది కూడా లోపలికి పోయే విధంగా పెట్టేస్తున్నాను షేప్ బెల్ట్ అనేది. ఎందుకంటే మన క్లాత్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ నుండి ప్లెయిన్ క్లాత్ రెండు పీసులే వచ్చాయి. మనకు మెయిన్ ఫ్యాబ్ లైనింగ్ కూడా రెండు పీసులే వచ్చాయి. మామూలుగా అయితే నాలుగు లైనింగ్ పీసులు తీసుకోవాలి, కాకపోతే క్లాత్ అడ్జస్ట్ కానప్పుడు ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ విధంగా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా మూడు లేయర్స్ ఈ విధంగా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా వేసేసుకొని మన లైనింగ్ని ఇటువైపు తిప్పాలి. చూడండి ఇటువైపుకి మళ్ళీ ఈ ఈ పీస్ తీసుకొని ఇటు ఆపోజిట్ వైపుకి ఈ విధంగా తిప్పి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది అప్పుడు. ఈ విధంగా చుట్టూ ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా దీనికి కూడా ఇంకొక వైపు కూడా ఈ విధంగానే స్టిచ్ అనేది వేసుకుంటూ ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని షేప్ బెల్ట్లు అనేది మనకి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు షేప్ బెల్ట్లను జాయింట్ చేద్దాం. ఇక్కడ వీటికి అటాచ్ చేద్దాం. ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఈ విధంగా డబుల్ స్టిచ్ వేయాలి. ఇక్కడ నేను ఇన్విజిబుల్గా ఏం వెయ్యట్లేదు. మీకు ఇన్విజిబుల్గా కావాలనుకుంటే ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను పోస్ట్ చేశానండి, చెక్ చేయండి. కాకపోతే నార్మల్గా ఎప్పుడైతే నేను ఎక్కువ మట్టుకు ఈ విధంగానే స్టిచ్ చేస్తాను. ఎవరైనా ప్రిఫర్ చేస్తేనే తప్ప invisible వేయమని అలా వేయను. సో ఈ విధంగా ఇటువైపు కూడా డబుల్ స్టిచ్ వేసేసుకొని పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇవి ఇట్లా వేసినా కూడా నీట్గానే ఉంటుంది. నేను చాలా ఇయర్స్ నుండి నేను స్టార్ట్ చేసినప్పటి నుండి ఈ విధంగానే స్టిచ్ చేస్తానండి. నేను పైన టాప్ స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు ఇటువైపు కాజాల పట్టి వేసుకోవాలి. కాజాల పట్టి కోసం నేనైతే ఎప్పుడు నెక్ పీసే వాడతానండి. మనకు బ్యాక్ నెక్ కట్ చేసుకుంటాం కదా, ఆ నెక్ పీస్ అనేది ఈ విధంగా జాయింట్ చేస్తాను చూడండి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫోల్డ్ మొత్తాన్ని ఇటువైపు ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా ఒక డబుల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. కాజాల పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు హుక్స్ల పట్టి కోసం సేమ్ ఇదే బ్యాక్ నెక్ పీస్లో నుండి ఈ విధంగా one and half inch cloth. కాజాల పట్టి కోసం అయితే మూడు ఇంచులు తీసుకోవాలి. అది కూడా డౌట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మూడు ఇంచులు తీసుకుంటే కాజాల పట్టి సరిపోతుంది. ఒకటిన్నర ఇంచు తీసుకుంటే ఉక్సుల పట్టి సరిపోతుంది. ఈ విధంగా ఉక్సుల పట్టిని ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ మనం కొలిచి చూసుకోవాలండి. ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే ఈ విధంగా చిన్నగా వస్తే ఎక్కువ తక్కువలు కట్ చేసి తీసేసేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పైన షోల్డర్ దగ్గర ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఖర్చుతో జాయిన్ చేయాలి. నేను డబుల్ స్టిచ్ కాదు ట్రిపుల్ స్టిచ్ వేస్తున్నాను. మూడు కుట్లు అయితే వేస్తున్నాను ఇక్కడ. కంపల్సరీ రెండు అయితే వేయాలండి. సో ఈ విధంగా వేసేసుకున్నాము. ఇప్పుడు షోల్డర్ జాయింట్ అనేది అయిపోయింది. ఇక్కడ నేను ఒక కుట్టు వేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ మనం జాయింట్ చేసిన ఈ ఖర్చు ఉంది కదా, అటువైపుకి ఇటువైపుకి తిరిగిపోకుండా ఉండడానికి ఒకే వైపుకు ఇలా ఫోల్డ్ అయి ఉండే విధంగా ఇక్కడ ఒక చిన్న టాకాలాగా ఇలా కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను గోల్డ్ పైపింగ్ ఈ విధంగా పైపింగ్ థ్రెడ్ ఈ విధంగా పెట్టేసుకొని గోల్డ్ పైపింగ్ అనేది రెడీ చేసుకున్నాను. చూడండి, నార్మల్గా పైపింగ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేస్తాం మనం. ఒక పావు ఇంచు ఈ విధంగా పెట్టేసుకొని ఫోల్డింగ్కి వన్ సైడ్ క్లాత్ అనేది ఉండే విధంగా ఫోల్డ్ చేస్తే ఈ విధంగా కనబడేటట్టు చేస్తాం. కానీ నేను మాత్రం ఇది మిడిల్లో పెట్టేసుకున్నాను థ్రెడ్. చూడండి, invisible కోసం మనకి ఇంత కూడా అవసరం లేదు. కట్ చేస్తున్నాను చూడండి, పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ ఉండే విధంగా ఉంచేసుకొని మిగతా రిమైనింగ్ అంతా కట్ చేసేసుకోవాలి.
పైపింగ్. ఇది invisible కాబట్టి దీన్ని ఫోల్డ్ చేయడం ఉండదు, దీనికి అటాచ్ చేసిన క్లాత్ని ఫోల్డ్ చేయడం ఉంటుంది. అంటే మామూలుగా లైనింగ్ పీస్ చూడండి, ఆ లైనింగ్ పీస్ని కూడా ఏ విధంగా అటాచ్ చేయాలనేది చూపిస్తాను. చూడండి, ఇక్కడ లైనింగ్ పీస్ ఇలా థ్రెడ్ పక్క నుండి ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇటు ఫోల్డ్ చేసినప్పుడు చూడండి మనకి ఈ విధంగా ఉంటుంది, ఇటు తిరిగేసినప్పుడు ఈ విధంగా అనిపిస్తుంది. నెక్స్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్కి అటాచ్ చేసేటప్పుడు నీట్గా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు ఆ థ్రెడ్ పక్కనే ఈ విధంగా క్లాత్ అనేది పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. దీన్ని రివర్స్ తిప్పినప్పుడు మనకి ఇన్విజిబుల్గా కనబడుతుందండి, నెక్కి వేసిన తర్వాత కనిపిస్తుంది. నార్మల్ థ్రెడ్ పైపింగ్ అయితే మీకు ఇంతకుముందు వీడియోస్లో ఉన్నాయి, ఛానల్లో చెక్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. చిన్న చిన్న టిప్స్ కూడా అస్సలు మిస్ అవ్వరండి. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ విధంగా చూడండి, ఇన్విజిబుల్గా ఈ విధంగా అటాచ్ చేసి ఇటు తిరిగేసినప్పుడు ఇలా కనిపిస్తుంది. సో ఇప్పుడు నెక్కి ఏ విధంగా అటాచ్ చేయాలో చూద్దాం. దానికోసం నెక్ చుట్టూ ఈ విధంగా ఒక పావు ఇంచు ఖర్చుతో ఈ విధంగా చుట్టూ ఇలా మార్కింగ్ అనేది చేసేసుకుంటూ రావాలండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని, ఎందుకంటే కొత్త వాళ్ళైతే కొంచెం క్రాసులు అటు ఇటు క్లాత్ అనేది జరిగిపోకుండా ఒకే విధంగా ఖర్చు ఉండే విధంగా నేను ఇది ఒక టిప్ అండి. ముందైతే మనం గీసుకోవడం వల్ల మనకు లాస్ ఏం అవ్వదు కదా. సో ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ వెంబడే మనం ఇప్పుడు రెడీ చేసుకున్న పైపింగ్ పీస్ అనేది పెట్టి అటాచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, నేను చూపిస్తాను. సింగిల్ ఫుట్కి చేంజ్ చేశానండి నేను. సో ఇప్పుడు ఇటువైపు తిప్పి ఉంది కదా, ఇక్కడ ఇక్కడ హుక్స్ల పట్టి దగ్గర నుండి స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ కోసం వదిలిపెట్టేసి ఆ థ్రెడ్ పైపింగ్ థ్రెడ్ పక్కనే కుట్టుపడే విధంగా ఇలా వేసుకుంటూ రావాలి. ఎందుకంటే కొందరు కస్టమర్స్ కుట్టు బయటికి కనిపిస్తే బాగుండదు అని చెప్తారండి. సో వాళ్ళ కోసం ఈ విధంగా అన్నమాట, ఇన్విజిబుల్గా ఈ విధంగా స్టిచ్ చేసుకొని తిరిగేసి హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా అనిపిస్తుంది. మీకు ఫస్ట్ స్టార్టింగ్లో పిక్ కూడా చూపించాను, ఆ పిక్లో చూడండి హెమ్మింగ్ చేసిన తర్వాత ఎంత నీట్గా కనబడుతుందో నెక్ అనేది. ఈ విధంగా థ్రెడ్ పక్కనే స్టిచ్ అనేది, అంటే మనం సింగిల్ ఫూటే వాడుతున్నాము, డబుల్ ఫూట్తో కూడా నార్మల్ ఫూట్తో కూడా స్టిచ్ చేయొచ్చు. కాకపోతే నేను ఇప్పుడు సింగిల్ ఫూట్ అయితే ఇంకా నీట్గా వస్తుందని చెప్పేసి చేంజ్ చేశాను. ఈ విధంగా చుట్టూ మనం డ్రా చేసుకున్న లైన్ మీదనే ఇది థ్రెడ్ పైపింగ్ ఉండే విధంగా చూసుకొని థ్రెడ్ పక్కకే కుట్టుబడే విధంగా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ చేయాలి చుట్టూ.
మనం ఒకే ఖర్చు మెయింటైన్ చేయాలండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అయితే నెక్ అనేది బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ వంకర టింకరగా వస్తుంది. సో దానికోసం పావించు ఖర్చు కోసం తీసుకున్నాం కదా మార్కింగ్, అంతే పెట్టేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఇట్లా రివర్స్కి వేసేసుకొని ఇక్కడ చిన్న చిన్న నెక్ తిరిగే దగ్గర చిన్న చిన్న కట్స్ లాగా పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకు నెక్ షేప్ నీట్గా తెలియడానికి కోసం చిన్న చిన్నగా కట్స్ అనేది ఇచ్చేస్తాము. నార్మల్ నెక్కైనా నార్మల్ రౌండ్ నెక్కి థ్రెడ్ పైపింగ్ వేయకుండా కూడా నార్మల్ రౌండ్ నెక్ అయినా ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి షేప్ అనేది బాగా కనిపిస్తుంది రౌండ్ అనేది. చూడండి ఇప్పుడు ఈ విధంగా మనం హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, అది లోపలికి ఫోల్డ్ చేసి థ్రెడ్ పక్కనే కుట్టు పడే విధంగా పైపింగ్ థ్రెడ్ పక్కనే కుట్టు, మన క్లాత్ పైపింగ్ రెడీ చేసుకున్నాం కదా దాని పక్కనే కుట్టు పడే విధంగా ఈ విధంగా చుట్టూ ఇలా మెల్లిగా నెక్ దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగానే స్టిచ్ చేయాలండి. సో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పోస్ట్ చేయండి. అండ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీకు ఈ బ్లౌజ్ అనే కాదు వేరే డ్రెస్ ఏదైనా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ విధంగా ఇటువైపు కూడా ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ రిమైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవాలండి. అది హెమ్మింగ్ చేసిన తర్వాత మీకు ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడైతే నెక్ ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇది ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉందో తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే హ్యాండ్స్ అటాచ్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం మనం ఈ విధంగా మనకి అతుకులు అనేవి వచ్చాయి కదా, ఆ అతుకులు నేను జాయింట్ చేసేసుకున్నాను. కటింగ్ వీడియోలో చూడండి చే హ్యాండ్కి ఏ విధంగా జాయింట్లు అనేవి కట్ చేయాలి అని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ నుండి మన కింద ప్లెయిన్ వచ్చింది కదా బ్లౌజ్కి, ఆ ప్లెయిన్ మట్టుకి వదిలిపెట్టేసి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్ లీవ్ వేస్తున్నాను, వదిలేస్తున్నాను. వదిలేసి ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ మనం ఫుట్ చేంజ్ చేయడం అవసరం లేదండి. దీనికి ఒక టిప్ ఇప్పుడు నేను చూపిస్తాను. పైపింగ్ అనేది నార్మల్ ఫుట్తో ఏ విధంగా చేయాలనేది, అంటే మనం సెపరేట్ క్లాత్ ఏం తీసుకొని అవసరం లేదు. ఇదే క్లాత్ని ఫోల్డ్ చేసి థ్రెడ్ పైపింగ్ లాగా ఏ విధంగా వేయాలనేది చూపిస్తాను. ఇలా సైడ్కి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు చూడండి ఇక్కడ మీకు వీడియోలో కనబడుతుందో కనిపించట్లేదో క్లియర్గా, కింద గ్రీన్ కలర్ వచ్చింది కదా, దానికోసం ఇప్పుడు నేను ఈ థ్రెడ్ పైపింగ్లో ఒక నాట్ అయితే వేసేసాను. వేసేసి ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మనం కిందికి ఉంచాము కదా ఇక్కడ మిగిలి, ఆ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని థ్రెడ్ని ఈ విధంగా లోపలికి ఇన్సర్ట్ చేసుకొని ఇక్కడ నుండి థ్రెడ్ పక్కనే కుట్టుపడే విధంగా వేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని చూడండి, మనకి ఎడ్జ్ శారీ బ్లౌజ్లో ఎడ్జ్ వస్తుంది కదా బార్డర్ కింద ప్లెయిన్గా, ఆ ప్లెయిన్ క్లాత్ని మాత్రమే నేను లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. కొంచెం గ్రీన్ అంటే I mean green colour వచ్చింది కదా కింద గోల్డ్ కింద, ఆ గ్రీన్ని కొంచెం ఇది విధంగా థ్రెడ్ పైపింగ్ ఎంత ఉందో థ్రెడ్ ఎంత ఉందో అంతే వరకు ఫోల్డ్ చేసి రిమైనింగ్ అంతా లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. చూడండి, మనకు సెపరేట్గా క్లాత్ ఏం తీసుకోలేదు నేను పైపింగ్ కోసం, ఈ వచ్చిన బార్డర్ని లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాను. చూడండి, పైపింగ్ అనేది మనం సెపరేట్ క్లాత్ తీసుకోకుండా ఎంత నీట్గా వచ్చిందో. దీన్ని తర్వాత హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక హ్యాండ్ని కూడా ఈ విధంగానే రెడీ చేసేసాను. చూడండి, చాలా నీట్గా సన్నగా ఈ విధంగా వస్తుంది. థ్రెడ్ ఎంత ఉందో అంతే వస్తుంది పైపింగ్. ఈ విధంగా రెడీ అయిపోయాయి రెండు హ్యాండ్స్. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని ఏ విధంగా జాయింట్ చేయాలో చూద్దాము. తర్వాత ఇక్కడ మనం రెండించుల మార్కింగ్ పెట్టుకుంటాం కదా ఎప్పుడైనా ఖర్చుల కోసం. సో అక్కడ నుండి మిడిల్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి ఒక వన్ ఇంచ్ అనేది లీవ్ చేసేయాలి. వదిలేసి ఇక్కడ ఈ రెండించుల మార్కింగ్ ఉంది కదా ఎడ్జ్ మార్జిన్, అక్కడ నుండి ఈ వన్ ఇంచ్ మార్కింగ్ వరకు మార్కింగ్ పెట్టుకున్నాం కదా ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేయాలి వన్ ఇంచ్ మార్కింగ్ వరకు. ఇక్కడ ఒక చిన్న కట్స్ అనేది ఇచ్చేసుకొని ఇక్కడ ఇక్కడ ఒక ముప్పావు ఇంచు లోపలికి ఈ విధంగా ఇక్కడ నుండి ఎస్ ఆకారంలో ఈ విధంగా సాగదీసిన ఎస్ ఆకారంలో ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అంతే, లోపల చంక అనేది కట్ చేసేసాం మనం. కంపల్సరీ కట్ చేయాలండి. నేను కటింగ్ వీడియోలో చూపించలేదు. నేను ఎప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడే ఈ విధంగా స్టిచ్ చేస్తాను, నేను ఎప్పుడు అంతే నేను. సో ఇప్పుడు ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని మన మిడిల్ పాయింట్ను ఇక్కడ భుజం కుట్టు దగ్గర పెట్టేసుకొని ఇటువైపు ఈ విధంగా తిప్పేసి ఇక్కడ ఇక్కడ నుండి ఈ విధంగా సరి చూసుకుంటూ ఇక్కడ వరకు క్లాత్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. డబుల్ స్టిచ్ వేయాలండి హ్యాండ్కి ఎప్పుడైనా, టూ సైడ్స్ హ్యాండ్స్కి ఎప్పుడైనా డ్రెస్కైనా బ్లౌజ్కైనా దేనికైనా హ్యాండ్స్కి డబుల్ స్టిచ్ అనేది కంపల్సరీ వేయాలండి.
ఈ విధంగా డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత రెండో వైపు కూడా రెండో వైపు ఈ విధంగా హ్యాండ్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్కి మనకి మెజర్స్ ప్రకారం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. నేను మొత్తం ఓవరాల్గా స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది చూడండి ఫైనల్ అవుట్లుక్ అయితే. హ్యాండ్ చూడండి హెమ్మింగ్ చేసేసాము, నెక్ దగ్గర కూడా హెమ్మింగ్ అయిపోయింది. ఇది పైపింగ్ చూడండి, మనకు స్టిచ్ ఎక్కడా కనిపించదు పైపింగ్ చేసినా కూడా. ఇది బ్యాక్ వ్యూ అండి. తర్వాత ఫ్రంట్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఫ్రంట్ ఫ్రంట్ నెక్ కానీ హ్యాండ్స్ కానీ చూడండి, కప్ షేప్ కూడా ఏ విధంగా వచ్చిందో ఈ విధంగా రెడీ అయిపోయింది చూడండి. హెమ్మింగ్ చేసేసాము హ్యాండ్స్కి కూడా. Thanks for watching అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, అండ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి బ్లౌజ్ అనేది. నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel.